ప్రస్తుతం దేశంలో యుద్ధ వాతావరణం నడుస్తుంది. అదేవిధంగా ఆపరేషన్ సింధూర్ కూడా విజయవంతంగా నడుస్తున్న నేపథ్యంలో యుద్ధ ప్రభావిత ప్రాంతాల్లో కాకుండా మిగతా ప్రాంతాల్లో కూడా పోలీస్ శాఖను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అప్రమత్తం చేశాయి. ఈ దిశగా విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆధ్వర్యంలో పలు ప్రధాన ప్రాంతాలు, తీర ప్రాంతాలు, ఇతర ముఖ్య ప్రాంతాల్లో పోలీస్ సిబ్బందితో విస్తృతంగా సోదాలనైతే చేపట్టారు. ఇందులో భాగంగా మెరైన్ పోలీసులు, స్థానిక పోలీసులు సంయుక్తంగా తనిఖీలు చేపట్టి తీర ప్రాంత గ్రామస్తులను అప్రమత్తం చేస్తున్నారు. దీంతోపాటు జిల్లాలో ఉన్న కోరుకొండ సైనిక్ స్కూల్, అధికార భవనాలు, చింతపల్లి లైట్ హౌస్ ఇలా ఇతర తీర ప్రాంత గ్రామాలను కూడా పోలీసులు డ్రోన్సు, డాగ్స్, బాంబు స్క్వాడ్తో తనిఖీలు చేస్తున్నారు. సముద్రంలో చేపల వేట నిషేధం ఉన్నందున వేటకు వెళ్ళొద్దని మత్స్యకారులకి ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా అనుమానాస్పదంగా ఎవరైనా వ్యక్తులు ఎదురుపడితే వెంటనే సమాచారాన్ని మెరైన్ పోలీసులు లేదా స్థానిక పోలీసులకు అందించాలని ఎస్పీ కోరారు. యుద్ధ ప్రభావం తీర ప్రాంతాలపై ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నందున ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా పోలీసు యంత్రాంగం అప్రమత్తమైంది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నారు. ముఖ్యంగా మెరైన్ పోలీసులు కలిపి మన జిల్లా పోలీసులు కూడా సంయుక్తంగా సోదాలైతే విస్తృతంగా నిర్వహిస్తున్నారు. ఎక్కడ కూడా ఎటువంటి చిన్న అపశృతి కూడా చోటు చేసుకోకూడదనే ఉద్దేశంతో అయితే ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ముఖ్యంగా drones, bomb squad, dog squad ఇలా వీటి ద్వారా తనిఖీలు అయితే విస్తృతంగా చేస్తున్నారు. అదేవిధంగా జిల్లాలో ఉన్న రిసార్ట్లను కూడా తనిఖీ చేస్తున్నారు. ఎవరికి ఎటువంటి అనుమానం వచ్చినా వెంటనే పోలీసులకు తెలియజేయాలని, పోలీసులకు ప్రజలంతా సహకరించాలని జిల్లా ఎస్పీ బాస్ వకుల్ జిందాల్ కోరారు.